హాయ్ అండి అందరికీ, welcome to Y R kitchen and vlogs. నేను రేవతి. ఇంతకీ మీకు జున్ను అంటే ఇష్టమేనా? జున్ను ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారా అంటారా? కానీ కేక్ లాగా కాకుండా ఇలా జున్నులాగా కాచుకోవడం ఎంతమందికి ఇష్టమో కామెంట్లో అయితే చెప్పండి. ఇప్పుడు మార్కెట్లో జున్ను తయారు చేసే మిక్సింగ్ పౌడర్స్ కూడా వస్తున్నాయి కదా, కానీ ఇవైతే న్యాచురల్ జున్ను పాలు. ఫస్ట్ డే తీసిన పాలు హార్డ్గా గట్టిగా ఉంటాయని పల్లెటూర్లలో ఇప్పటికి కూడా తీసి కడుగులో పోసేస్తూ ఉంటారు. కానీ అలాంటి పాలతో కూడా ఫస్ట్ డే పాలతో కూడా ఇంత సాఫ్ట్ జున్నుని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చెప్తాను చూడండి. ఒక చిన్న టిప్ యూస్ చేస్తే సరిపోతుంది. ఇక్కడైతే నేను ఒక వన్ లీటర్ జున్ను పాలనైతే తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను వీటిలో సగం పాలు మాత్రమే కాస్తాను, మిగిలినవి ఇంకొకసారి కాసుకుంటాను. ముందైతే ఒక గిన్నె తీసుకొని అందులో ఒక చిటికెడు వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే డైరెక్ట్గా పాలు పోసేస్తే అడుగున లేయర్ లాగా అతుక్కుంటూ ఉంటుంది. పొయ్యి మీద పెట్టినప్పటి నుంచి అడుగున అతుక్కుపోతూ ఉంటుంది అనమాట. నార్మల్గా పాలు కాసేటప్పుడు కూడా ఇలా కొంచెం వాటర్ వేసి చూడండి, అడుగున లేయర్ లాగా అస్సలు అతుక్కోదు. తర్వాత నేనైతే ఇక్కడ హాఫ్ లీటర్ పాలనైతే వేసేసాను. గిన్నె గిన్నె తీసుకునేటప్పుడు కూడా స్టీల్ గిన్నె అస్సలు తీసుకోవద్దు. కేకుల కోసం అయితే సరే, కానీ ఇలా కాసుకోవాలంటే మాత్రం తెల్ల గిన్నెలో ఉండేటివి తీసుకోండి. లేదంటే స్టీల్ గిన్నె తీసుకున్నా కానీ అడుగున చాలా మందంగా ఉండేలాగా చూసి తీసుకోండి. ఎందుకంటే స్టీల్ గిన్నె వెంటనే అతుక్కుపోతూ మాడిపోతూ ఉంటుందన్నమాట. ఇక్కడ హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను కదా, ఇంకొక గ్లాస్ పాలు నార్మల్ పాలు తీసుకుంటున్నాను అనమాట. రెండు గ్లాసుల పాలకి ఒక గ్లాస్ నార్మల్ పాలు తీసుకుంటున్నాను. ఇలా కనుక నార్మల్ పాలు మిక్స్ చేసుకుంటే జున్ను హార్డ్గా రాకుండా సాఫ్ట్గా వస్తుంది. ఇంకా క్వాంటిటీ కూడా వస్తుంది కదా మనకు. ఎలాగో అవి విరిగిపోతాయి కాబట్టి ఇవి కూడా వాటిల్లో కలిసి విరిగిపోతాయి అన్నమాట. అప్పుడు సాఫ్ట్గా అవుతుంది. తర్వాత పొయ్యి మీద పెట్టుకొని అలా వదిలేయకుండా ఇలా చిన్నగా బబుల్స్ వస్తూ ఉంటాయి కదా, చూస్తున్నారు కదా, సైడు లైట్గా హీట్ అయ్యే కొద్దీ బబుల్స్ అయితే వస్తూ ఉంటాయి. అలా బబుల్స్ స్టార్ట్ అవ్వగానే ఇలా గరిటె పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. ఫస్ట్లో హైలో పెట్టుకోవచ్చు, పాలు కాగే కొద్దీ మీడియం మంటలోకి అయితే పెట్టేసుకోవాలి. తర్వాత తర్వాత సిమ్లో కూడా పెట్టేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. హైలో మాత్రం అస్సలు పెట్టకూడదు. స్టార్టింగ్లో పాలు హీట్ అయ్యే వరకు మాత్రమే హైలో పెట్టుకోవాలి. ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. అప్పుడే గడ్డలాగా అడుగున అతుక్కొని మాడిపోకుండా ఇలా పొలుకులు పొలుకులుగా అయితే జున్ను నీట్గా విరుగుతుంది పాలంతా. ఇక్కడ చూడండి ఎంత చక్కగా గడ్డలు గడ్డలుగా విరిగిపోయినాయో పాలన్నీ. ఇలా నీట్గా విరిగిపోయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలాగే కాసుకోవాలి. తర్వాత నేను తీసుకున్న క్వాంటిటీకి ఈ బెల్లం అయితే సరిపోతుంది. ఇదైతే చిన్న కప్పు అనమాట. ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం ఉంటుంది, సరిపోతుంది. మరి స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకాస్త కూడా వేసుకోవచ్చు. బెల్లం వేసాక వెంటనే స్టవ్ ఆపేయకుండా ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడికించుకోండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందన్నమాట.
మొత్తం జున్నుకు పట్టుకొని చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కాస్త ఫ్లేవర్ కోసం నేనైతే ఇక్కడ ఒక ఇలాచి, కొంచెం అంటే కొంచెమే దాల్చిన చెక్క, ఒక నాలుగైదు మిరియాలు తీసుకుంటున్నాను. దాల్చిన చెక్క జున్ను పాల్లో చాలా మంచి టేస్ట్ వస్తుంది.
అలా
అలా అని ఎక్కువ వేసుకోకూడదు, జస్ట్ తెలిసి తెలియకుండా వేసుకోవాలి. నేను ఇంచుమించు ముప్పావు లీటర్ తీసుకున్నాను కాబట్టి చిన్న చిన్న పులుకులు రెండు అయితే తీసుకున్నాను. ఒక ఇలాచి, ఒక నాలుగైదు మిరియాల గింజలు తీసుకున్నాను. మిరియాలు కూడా చాలా బాగుంటాయి జున్ను పాలలో, మంచి టేస్ట్ ఇంకా ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇంకా అరుగుదలకు కూడా బాగుంటుంది అనమాట. ఎందుకంటే చాలామందికి జున్ను తింటే కాస్త హెవీగా ఉన్నట్టు, పొట్ట ఉబ్బరంగా ఉన్నట్టు అనిపిస్తుంది. అలాంటి వాళ్ళు ఇలా చేసుకొని తిని చూడండి, అస్సలు అలా ఉండదన్నమాట. మిరియాలు కొంచెం దాల్చిన చెక్క వేసుకుంటే చాలా బాగా డైజెషన్ అవుతుంది. దీన్ని ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకుని ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా ఒక రెండు పొంగులు వచ్చే వరకు కాచుకోవాలి. బెల్లం బాగా ఉడికితే పాకం లాగా వచ్చి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా విరిగినాయో కదా పాలు. బెల్లం వేస్తే కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. చక్కెర అంతగా బాగోదండి. బెల్లం లేనప్పుడు చక్కెర కూడా వేసుకుంటుంటారు, కానీ నాకైతే చక్కెర నచ్చదనమాట. బెల్లంతోనే చాలా బాగుంటుంది జున్ను. ఇంకా నేను చెప్పా కదా, డైజెషన్కి కూడా చాలా బాగా బెల్లం యూజ్ అవుతుందన్నమాట. ఇవన్నీ కనుక వేసుకొని చేసుకుంటే జున్ను అరగకుండా పోయే ప్రసక్తే లేదు, చాలా బాగా నీట్గా అరిగిపోతుంది. ఇలా మొదటి రోజు జున్ను అయినా సరే ఈ చిన్న టిప్ యూస్ చేసి మామూలు పాలు కూడా మిక్స్ చేసి కనుక జున్ను కాచుకుంటే గట్టిగా లేకుండా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా రెడీ అయిన జున్నుని కప్స్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. జున్ను ఇష్టమైన వాళ్ళు వీడియోకి లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.